వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
అంటే బ్యాక్ టు బ్యాక్ వర్క్ చేస్తున్నారు. మొన్న భైరవం వచ్చింది, ఇప్పుడు కిష్కిందపురి, నెక్స్ట్ టైసన్ నాయుడు, హైందవం. ఈ బ్యాక్ టు బ్యాక్ ఈ ఫేజ్ని ఎలా సార్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ ఫేజ్ని?
చాలా ఎంజాయ్ చేస్తున్నాను sir. I'm genuine enjoy. అంటే it putting me so occupied. ప్రతిరోజు పని ఉంటుంది. సో అది చాలా హ్యాపీనెస్. అంటే ప్రతిరోజు సినిమా గురించి ఆలోచించడం అనేది ఒక కిక్. అది అందరికి వచ్చే అదృష్టం కాదు. అండ్ దేవుడి దయతోటి నాకు ఆ అదృష్టం దొరకటం, రోజు సినిమా గురించి ఆలోచించడం, సినిమా గురించి పనిచేయడం, ఈ రోజు ఇలా సినిమా సెట్లో కూర్చొని ప్రమోట్ చేయటం, ఇలా కొత్త సినిమా మీ అందరికీ ప్రజెంట్ చేయబోతున్నాను ఇంకో త్వరలో, ఇంకో రెండు వారాల్లో అనేది ఆ excitement is something else sir. I can't even explain in words. అది నాకు తెలిసి I'm very very happy that you know నాకు ఇంత మంచి కథలు దొరకటం అనేది. అంటే నేను ఎప్పుడు నాకు కథ ఎగ్జైట్ చేయాలి సార్. నేను ఖాళీగా ఉండమన్నా కూడా ఉంటాను sir. One year two years ఇంట్లో కూర్చోమన్నా కూర్చుంటా, no problem.
మధ్యలో గ్యాప్ వచ్చింది
Three four years నేను ఇంట్లో కూర్చోమన్నా కూర్చుంటా, నో ప్రాబ్లం. నన్ను కంటెంట్ ఎగ్జైట్ చేయాలి సార్. ఏదో ఇది కథలో ఏదో ఉంది మనం ఏదో చెప్పాలని నేను ఇప్పుడు దానికి పని చేస్తాను సార్. ముందు చేసేసాను సార్ దాన్ని, before you know Covid before చేశాను. ఎందుకంటే నాకు ఏ ఆపర్చునిటీ వస్తే ఆపర్చునిటీ చేశా. ఇది వర్కౌట్ అవుతుంది అనుకుంటే చేశా. అందరు ఒపీనియన్స్ తీసుకొని చేశాను. ఎందుకంటే ఫస్ట్ పది సినిమాలు ఒక ఒపీనియన్, ఇప్పుడు పది సినిమాలు అయిపోయినాయి. ఇంక ఇప్పటి నుంచి నాకు నచ్చిన సినిమాలు చేయాలనుకుంటున్నాను.
ఓకే.
నన్ను ఎగ్జైట్ చేసి. సో ఆ మొదటి సినిమా అడిగే కిష్కిందపూరి.
ఈ కిష్కిందపురి అంటే మీరు అన్నట్టుగా మిమ్మల్ని ఎగ్జైట్ చేసిన పాయింట్ ఏంటి? ఈ సినిమా నేను చేయాల్సిందే అని అనుకున్న పాయింట్ ఏంటి అసలు?
కథ సార్, కథ. అండ్ డెఫినెట్గా నేను కౌశిక్ గారు నాకు ఈ కథ చెప్పినప్పుడు నన్ను చాలా హుక్ చేసింది. చాలా ఎడ్జ్ ఆఫ్ సీట్లా అనిపించింది. నేను నరేషన్ అంటే కౌశిక్ చాలా మంచి నరేటర్. కథను చాలా అసలు కళ్ళకు కట్టినట్టు చెప్తాడు. ఎట్ the same time నేను కథ వినంగానే అలే భలే చేశాడు. అండ్ మన హారర్ సినిమా అంటే మనకి ప్రతి ఒక్కరికి ఒక పర్సెప్షన్ ఉంటుంది కదా, అవన్నీ బ్రేక్ చేశాడు. అంటే ఒక రేడియోతో భయపెడతాడు, అంటే ఒక సౌండ్ తోటి భయపెట్టచ్చు, ఓకే నైస్. విజువల్గా కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వచ్చు ఆడియన్స్కి, ఓకే నైస్. అంటే మనోడు ఒక కొత్త వరల్డ్ చెప్పాడు కిష్కిందపూరి సార్, ఈ ఊర్లో జరిగే కథ సార్ అది నాకు భలే ఎగ్జైటింగ్ అనిపించింది. సో మనం ఎంతైనా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మనం కార్ నెంబర్ ప్లేట్ల నుంచి, మీరు మా ట్రైలర్లో కూడా కార్ నెంబర్ ప్లేట్ కేపీఆర్ అని ఉంటుంది. సో అక్కడి నుంచి మా మా డీటెయిలింగ్స్ కానీ, మా మాకు ఎక్స్ప్లోర్ చేయడానికి కానీ, వెళ్ళి కొత్త వరల్డ్ చూడటానికి కానీ, సెట్ పరంగా కానీ, it was very exciting for us. So అదే ఎగ్జైట్మెంట్ ఆడియన్స్ కూడా ఫీల్ అవుతారు అని గట్టిగా నమ్మాను.
ఓకే
సో ఆ కాంటెంట్ డ్రైవ్ అవ్వచ్చు, హారర్ ఎలిమెంట్ అవ్వచ్చు, విజువల్గా, సౌండ్గా, టెక్నికల్గా అన్నిట్లో హై ఉంటుంది సార్.
సార్, ఇప్పటివరకు చాలా టైప్ ఆఫ్ హారర్ మూవీస్ వచ్చినాయి. అంటే ఆల్మోస్ట్ హారర్ మూవీస్ ట్రెండ్ నడుస్తుంది. బట్ ఈ టైంలో మళ్ళీ ఒక హారర్ మూవీతో రావటం అంటే ఖచ్చితంగా కంటెంట్ అనేది చాలా స్ట్రాంగ్ ఉండాలి.
అవును సార్.
సో ఈ సినిమాలో ఆ స్ట్రాంగ్ కంటెంట్ ఏమనుకుంటున్నారు? ఎంటర్టైన్మెంటా, ఎక్స్పీరియన్సా? What is the
experience మన దాంట్లో పిచ్ కామెడీ అయితే ఉండదు సార్, వెరీ ఆర్గానిక్ కామెడీ. అది కూడా ఫస్ట్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది, first twenty minutes half hour. తర్వాత కథలోకి మీరు స్టార్ట్ అయిన తర్వాత, దాని ముందు కథలో స్టార్ట్ మీకు ఫస్ట్ నుంచి కథలో స్టార్ట్ అయిపోతారు. బట్ ఇంకా ప్రాపర్ ఎప్పుడైతే మీకు ఆ రేడియోలో వాయిస్ స్టార్ట్ అయినప్పటి నుంచి, సువర్ణమాయ రేడియో స్టేషన్కి వెళ్ళినప్పటి నుంచి, ఆ వాయిస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా సినిమా డ్రైవ్ మారిపోతుంది. ఇంకా మిమ్మల్ని డివేట్ చేయట్లా. మీరు ఇంకా అసలు ఓ హారర్ సినిమా అలా కూడా తీయచ్చా అని మీరు డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తారు సార్. మీరు బాగా ఒప్పుకున్నారండి కదా, మీ దగ్గర నుంచి మేము ఇది ఎక్స్పెక్ట్ చేయరని మీరు డెఫినెట్గా మీరే నాకు రేపు ఫోన్ చేస్తారు. I will be waiting for that call. ఎందుకంటే మేము ఈ సినిమా ప్రయత్నించింది మన మీడియా వాళ్ళ కోసం కూడా అండి. నేను ఎప్పుడు మన మీడియా వాళ్ళని కూడా నేను నమ్ముతానండి. మన మీడియా వాళ్ళు అంటే కూడా మన అందరం ఒకటే ఫ్యామిలీ అండి. ఎందుకంటే నేను ఈ నాలుగేళ్ళు మీ దగ్గర దొగ్గ లేకపోవడం తెలియలేదేమో కానీ నేను ఎప్పుడు క్రిటిక్స్ వాళ్ళని కూడా వాల్యూ చేస్తాను. ఎందుకంటే ఒక సినిమాని మనందరం భుజాల మీద వేసుకుంటే నా సినిమా జనాల వరకు రీచ్ అవుతుంది. ఇప్పుడు రాక్షస సినిమా అనే మూడు త్రీ ఇచ్చారు సార్ రేటింగ్, అందరు చాలా బాగా ఇచ్చారు you know reviews కానీ అన్నీ. సో దానివల్ల ఆ సినిమా ఏ స్థాయికి వెళ్ళిందో నాకు తెలుసు. సో ఒక్కసారి మీరందరూ కూడా ఆ సినిమాను ఓన్ చేసుకొని సినిమా బాగుందిరా అని మీరు కనుక పెట్టారనుకోండి, దానివల్ల ఒక వెయ్యి టికెట్లు వందల టికెట్లు తెగుతాయి. అండ్ దానివల్ల మాకే ప్లస్ కదా సార్, పది మంది సినిమా చూస్తే మాకు మంచిది. అండ్ మీ అందరికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. మీ అందరికి ఫోన్ పట్టిన టైం కూడా ఇవ్వకూడదు.
ఓకే.
మీ అందరికీ ఆ దృష్టి కూడా మొత్తం సినిమా వెండి తెర మీద ఉండాలి. మిమ్మల్ని టూ అవర్స్ హుక్ చేద్దామని ఫిక్స్ అయ్యాను sir. You know audience, critics, media వాళ్ళు, సినిమా లవర్స్, నా అభిమానులు, నన్ను ఇష్టపడే వాళ్ళు అందరినీ ఈసారి మెప్పించాలనేది ఫిక్స్ అయ్యాను.
ఈ సినిమాతో అసలు మీ డైరెక్టర్ గారు మీరు ఎక్కడ దొరకరు.
ఎక్కడ దొరకం అదేది జాగ్రత్తలు తీసుకున్నాం. అది టైం ఇవ్వలేదు మీకు ఈసారి.
Okay.
Two hours five minutes sir cinema, చాలా క్రిస్ప్ రన్ టైం, టపా టపా పరిగెడుతుంది.
okay. జనరల్గా మీరు అంటే మీ సినిమా రిజల్ట్ ఫీడ్బ్యాక్ ఎవరి దగ్గర నుంచి తీసుకుంటారు sir? First feedback, genuine report ఎవరి దగ్గర నుంచి తీసుకుంటారు? మన రివ్యూస్ ఫాలో అవుతారా లేకపోతే ఎలా?
యూజువల్లీ అన్ని ఫాలో అవుతాను సార్. నిజం చెప్పాలంటే ఫస్ట్ నా ఫ్రెండ్స్ షో ముందే వేసేసుకుంటా. నాకేం పెద్ద, మీరు భైరవం కూడా చూసారు, నేను ముందే సక్సెస్ సెలబ్రేషన్ చేసేసుకుంటున్నా. అదొక కొత్త ట్రెండ్ లా స్టార్ట్ చేసేస్తాను నేను. ఎందుకంటే ఎందుకంటే that is what my ultimate happiness sir. నా నా సినిమా మొత్తం అయిపోయి ఫస్ట్ కాపీ రెడీ అయిపోయాక నా ఫ్రెండ్స్ అందరు, నా క్లోజ్ ఫ్రెండ్స్ అందరినీ ప్రసాద్లా పిలుచుకుంటా. అది నేను I think ఇరవై ఐదేళ్ళ నుంచి మా ఫాదర్ ప్రొడక్షన్ కూడా అదే ఫాలో అవుతున్నట్టున్నారు, నేను కూడా అదే ఫాలో అవుతున్న స్టార్ట్ అయిపోయింది. ప్రసాద్ ల్యాబ్లో షో వేసుకుంటాం, మా ఫ్రెండ్స్ అందరూ చూస్తాం, హ్యాపీగా ఫీల్ అయ్యి తర్వాత నెక్స్ట్ ఇంకొక four five days cinema release అవ్వచ్చు. ఇంకా తర్వాత దాని రిజల్ట్ ఏంటనేది మీడియా వాళ్ళ ద్వారా నుంచో ఆడియన్స్ ద్వారా నుంచో నా చుట్టుపక్కల వాళ్ళ తెలుసుకుంటాను అంతే. బట్ అందరు ఒపీనియన్ తీసుకుంటాను సార్, అందరూ వింటా. కరెక్టే అంటే కరెక్ట్. అండ్ నాకు భైరవం కొన్ని కరెక్ట్ కొన్ని చెప్పారు, ఫస్ట్ హాఫ్ మాకు స్లో అనిపించింది, కరెక్ట్. మేబీ నాకు ఆ మూమెంట్లో అనిపించలేదు. ఎందుకంటే సినిమా ప్రాసెస్లో ఏంటంటే సార్, మనం నిజం చెప్పాలంటే పక్క సినిమాలు బాగా జడ్జ్ చేయగలుగుతా, మన సినిమా మనం జడ్జ్ చేసుకోలేం సార్.
అవును.
ఎందుకంటే మనం తెలియకుండా దాని మీద ఒక పది పదిహేను సార్లు చూసేసుకుంటాం.
మన తెలుగు మనకు కథ తెలుసు, రోజు మనమే పని చేస్తుంటాం ఆ సినిమా మీద. దాని రిజల్ట్ మన చేతుల్లో మనం అయితే గ్రహించలేం. నేను వేరే సినిమాలు ఈజీగా జడ్జ్ చేయగలుగుతా. ఫర్ ఎగ్జాంపుల్ లోకా అనే సినిమా ఉంది, మీరు నమ్మరు, ఆ మలయాళం ట్రైలర్ వచ్చినప్పుడు టీజరే, ట్రైలర్ కాదు టీజర్ వచ్చినప్పుడే విత్ ఇన్ హాఫ్ అన్ నేను కౌశిక్ పంపించా మన కృష్ణపూరి డైరెక్టర్కి.
ఓకే.
కౌశిక్ బలం ఉంది కదా ఇదే అంటే, ఇదే వర్కౌట్ వద్దు సూపర్ సినిమా చూడన్న. అలా చెప్పేస్తారు భయ్ అంత కాన్ఫిడెంట్గా ఎలా ఉన్నారన్న, నువ్వు చూడి సినిమా వర్కౌట్ వద్దన్న. ఇప్పుడు they are raving about it కదా సార్.
అవును, సూపర్ అది.
ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు సపోర్ట్ చేస్తే నా సినిమా ఏ లెవెల్కి వెళ్తుందో మన అందరూ తెలుసు కదా.
అవును అవును అవునవును.
సో అట్లా అంటా నేను, సినిమా బాగుంటే అందరూ ఎంకరేజ్ చేస్తారు సార్.
ఓకే.
బాగాలేనప్పుడు మనం మనం ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు. కానీ ఆ తప్పులు మనకు తెలియదు సార్, అప్పుడు టూ లేట్, మన చేతిలో ఏమి ఉండదు.
అంటే దీన్ని బట్టి చూస్తే మీరు మంచి జడ్జ్మెంట్ ఉంది మీలో.
ఉంది కానీ అలా అని చెప్పి మనం గొప్ప మనం చెప్పలేము సార్. ఏది ఏది ఇప్పుడు మన సినిమా ప్రాసెస్లో పనిచేస్తున్నప్పుడు మనకి ఏమవుతుందంటే మనకు తెలియని ఒక ప్రేమ ఏర్పడిపోతుంది సార్. అది ఒక మన బేబీ అయిపోతుంది. దాన్ని మనం ఎంత బాగా నర్చర్ చేయాలో అంత బాగా నర్చర్ చేస్తాం. ఏవో చిన్న చిన్న తప్పు కూడా మనం వదిలేస్తాం. ఇప్పుడు పక్కనోడు మీరు అంటారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ నా నా ఫ్రెండ్స్ చాలా మంది అంటారు, అరే మన పిల్లోడు తప్పు చేస్తే తెలియదురా, పక్కనోడు పిల్లోడు మట్టుకి వాడు పెద్ద అల్లరోడు, మా మనోడు కూడా అల్లరోడు అయి ఉంటాడు. కానీ మనం బయటికి చెప్పలేము, మనం దాన్ని నర్చర్ చేసి అల్లరి కాకుండా కొంచెం మంచిగా చేద్దాం ట్రై చేస్తాం.
మనం చెప్
అంతే అవుతుంది సార్ మాకు కూడా సినిమా అంటే అంతే.